ఇకపోతే నెక్స్ట్ వచ్చేసి Colostrum. ఇప్పుడు ఈ నెల వాడాల్సిన ప్రొడక్ట్ అని చెప్పొచ్చు. ఇది నేను రీసెంట్ గా 1వ తారీఖున స్టార్ట్ చేశాను. ఆల్రెడీ 6 years నుంచి యూజ్ చేస్తున్నాం ఇంట్లో మేము. ఇది సంవత్సరానికి 3 నెలలు వాడాలండి. ఏ 3 నెలలు అంటే మనకి 3 కాలాలు, వేసవికాలం, వర్షాకాలం, శీతాకాలం. కాలానికి కాలానికి మార్పులు వస్తూ ఉంటాయి, మీకు తెలుసు. మొన్నటి వరకు ఒక వైరస్ ఉంటుంది భూమి మీద, ఇప్పుడు వేసవికాలం వస్తుంది కదా, ఇంకో వైరస్ పుట్టుకొస్తుంది. ఈ కాలం మారేటప్పుడు చాలా మంది వైరల్ ఫీవర్స్ గురవుతూ ఉంటారు. ఎందుకంటే మన బాడీ అడాప్ట్ అవ్వాలంటే టైం పడుతుంది. ఈ లోపు ఆ వైరస్లు మనల్ని పట్టుకుంటాయి అన్నమాట. కాబట్టి దానికి గురవ్వకుండా ఉండాలంటే కనుక ఖచ్చితంగా మనకు మంచి ప్రొటెక్షన్ అని చెప్పొచ్చు. ఇక చూడండి స్క్రీన్ లేదా దీన్ని ఒక రక్షణ కవచం కింద భావిస్తారు. మన బాడీలోకి ప్రవేశించినటువంటి వైరస్లు ఏవైతే ఉన్నాయో, బ్యాక్టీరియాలు, చెడు బ్యాక్టీరియాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని క్లోజ్ చేసి మూలుగు మధ్యలో కలిపేస్తారు తప్ప ఎఫెక్ట్ కానివ్వదు. దాని యొక్క సంతతిని పెంచుకోవడానికి చాయిస్ అనేది ఇవ్వదు అనమాట. అలాంటి ప్రొడక్ట్ 5 రకాల ఇమ్యూనోగ్లోబిన్స్ ఉన్నాయి. ఇందులో కణాల కణజాలాలను రీబిల్డ్ చేయడంతో పాటు ఎనర్జీ లెవెల్స్ తగ్గకుండా చూస్తూ ఇమ్యూనిటీని పెంచుతూ రొమటాయిడ్ ఆర్థరైటిస్ సైతం తగ్గించి పిల్లలకైతే కనుక చిన్న పిల్లలు కూడా వాడొచ్చండి దీన్ని. అయితే చిన్న పిల్లలకి క్యాప్సిల్స్ వేయకూడదు, కానీ క్యాప్సిల్ ఓపెన్ చేసి పాలలో కలిపి ఇయ్యాలి. ఇది పాలు అండి. ఆవు దూడ పుట్టిన 3 గంటల్లోపు తీసిన ముర్రు పాలు అండి, నాటే జున్ను పాలు, ముర్రు పాలు అంటే ఇది ఎర్లీ మిల్క్ అనమాట. This is bovine colostrum. ఈ బోవైన్ కొలెస్ట్రాల్ పిల్లలకి ఎంత మంచిదంటే 1956లో ఆల్బర్ట్ సాటిన్ పోలియో వైరస్ మందు కనిపెట్టాడు. అతను దానికన్నా ముందు 56 కన్నా ముందు ఆవు ముర్రుపాలు మీద ప్రయోగం చేసి ఆవు ముర్రుపాలు కూడా పిల్లలకి పోలియో వైరస్ రానివ్వకుండా కాపాడతాయని ప్రపంచానికి తెలియపరిచిన వ్యక్తి అతను. అలాంటి వ్యక్తి ఆవు ముర్రుపాలు మీద ప్రయోగం చేసి ఎంతో మంది ప్రయోగం చేశారు. ఆవు ముర్రుపాలు పెద్ద ఆరోగ్య అస్త్రశాస్త్రాలు అని చెప్పేసి పేపర్లో కూడా రాయడం జరిగింది. ఇలా ఇది ఈ మంత్ యూజ్ చేస్తే కనుక చాలా వైరల్ ఫీవర్ కాకుండా ప్రొటెక్టివ్ గా ఉంచుతాం పిల్లలైతే. అయితే మనకి 3 నెలలు 3 కాలాలు కాలానికి అనుగుణంగా ఒక్కొక్క నెల వాడమని చెప్పాను. కానీ పిల్లలకు మాత్రం తరచూ ఎప్పుడు నీరసాలు, జ్వరాలు, విరోచనాలు ఉంటాయి కాబట్టి వాళ్ళకి ఎప్పుడైతే సమస్యగా ఉందో ఆ నెలంతా కంటిన్యూ చేయొచ్చు, తప్పు కాదు. ఇప్పుడు అప్పుడని లేదు, ఎప్పుడైనా వాడచ్చు. మురుకులు నొప్పులు ఉన్న వాళ్ళు, రొమటాయిడ్ ఆర్థరైటిస్ మందు లేదండి ప్రపంచం మీద, కానీ రొమటాయిడ్ ఆర్థరైటిస్ తగ్గించే గొప్ప ప్రొడక్ట్ ఒక కొలెస్ట్రాల్. ఇది నేను చెప్పట్లేదు, కింద సీనియర్ రొమటాలజిస్ట్ డాక్టర్ ఉదయ్ శంకర్ గారు చెప్తున్నారు. ఏమనంటే రొమటాయిడ్ ఆర్థరైటిస్ తగ్గించగల గుణాలు ఉన్నాయి కొలెస్ట్రాల్ లో, ఆవు ముర్రు పాలు అని చెప్తున్నారు. ఇలా ఎంతో మేలు చేస్తది. కానీ ఇప్పుడు వచ్చే సమ్మర్కి సమస్యలు ఏమి లేకుండా మళ్ళీ మనం రెయిన్ సీజన్కి వెళ్ళాలి అంటే, సమ్మర్ హ్యాపీగా గడాలంటే కంపల్సరీ రెండే రెండు ప్రొడక్ట్లో భోజనానికి గంట ముందు కొలెస్ట్రాల్, భోజనం తర్వాత ఆమ్లా వాడితే అదేమో కూల్ చేస్తుంది, ఇదేమో వైరస్ని ఎదుర్కొంటది, దాడి చేస్తుంది. కరోనా లాంటి వైరస్ ను కూడా మట్టు పెట్టేది కేవలం colostrum. Colostrum is a immunity booster. ఆ స్పైరులినా వేరు, అది పోషకాలు సెల్యులర్ ఎనర్జీగా మార్చి మనల్ని ఇమ్యూనిటీతో ఉంచుతుంది. అది ఇమ్యూనిటీ. ఇది యాంటీబాడీస్ బాగా వృద్ధి చెందటం వల్ల, యాక్టివ్ గా ఉండటం వల్ల మన బాడీలో ఉన్నటువంటి యాంటీబాడీస్ వైరస్ దాడి చేస్తాయి. ప్లస్ కొలెస్ట్రాల్ లో ఉన్నటువంటి ఇవి కూడా మన దాన్ని బ్లాక్ చేసి మూలుగు మధ్యలో కలిపేస్తాయి తప్ప దాని సంతతి పెంచుకునేవదు. అలాగే దీనివల్ల ఎన్నో ప్రయోజనాలు. అందుకే దీన్ని కాలానికి అనుగుణంగా పిల్లలు, పెద్దలు, వృద్ధులు వాడితే కనుక, ఒక్క నెల వాడితే కనుక 3 months use చేయక్కర్లేదు. ఇలా ఇయర్లీ 3 times. ఇది మేము ఎలా వేసుకుంటామంటే, ఇప్పుడు జస్ట్ ఈ మీటింగ్ అయిన తర్వాత బ్రష్ చేస్తాం కదా, బ్రష్ చేసిన తర్వాత కొలెస్ట్రాల్ వేసుకుని, కొలెస్ట్రాల్ వేసుకున్నప్పుడు ఏదో రెండు కుక్కలు 3 కుక్కలు తాగకూడదు నీళ్లు. అర గ్లాస్ కానీ ముప్పావు గ్లాస్ కానీ తాగాలి. గ్లాస్ తాగితే ఇంకా మంచిది. అలా గ్లాస్ నీళ్ళు, ఇది పాలు పొడి కాబట్టి పాలు అయిపోతాయి, ఆ పాలు అబ్జర్వ్ అవుతాయి అన్నమాట బాడీలో. ఈ విధంగా ఎర్లీ మార్నింగ్ ఒకటి వేసుకుంటాం, తర్వాత రాత్రి భోజనానికి గంట ముందు ఒకటి వేసుకుంటాం.